Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. శ్రీ శంకర ఫౌండేషన్ ఆధ్వర్యంలో 150 మందికి బిర్యానీ రైస్ వితరణ. హైదరాబాద్ నివాస్ న్యూస్. హైదరాబాద్ అల్వాల్లో ఉన్న శ్రీ శంకర ఫౌండేషన్ ఆధ్వర్యంలో శనివారం రోజు గాంధీ హాస్పిటల్ దగ్గర 150 మందికి బిర్యానీ రైస్ మరియు రైతా అందరికీ పంపిణీ చేశారు. శంకరాచార్య ఫౌండేషన్ సభ్యులు అందరూ కలిసి అభాగ్యులందరికీ ప్రకాష్ మామిడి పళ్ళు ఇచ్చారు. మరియు శంకర ఫౌండేషన్ చైర్పర్సన్ సుధారాణి జోషి పూరి చోలే మసాలా కర్రీ, మామిడి పళ్ళు, జ్యూస్, ఇంకా బిర్యానీ రైస్, రైతా అందరికీ సంపూర్ణ భోజనం పెట్టారు. ఈ కార్యక్రమంలో శంకరాచార్య ఫౌండేషన్ సభ్యులు సుధా లక్ష్మీకాంత్ జోషి, శారదా, శాన్వి, మంజుల, శివరాణి, చంద్రిక, త్రివేణి, నిఖిత, మల్లిక, రజిత, సునీత, భాగ్యమ్మ, శృతి, రాము తదితరులు పాల్గొన్నారు. మేము చేసే ప్రతి పని పేదోడి కోసమే. దాతలు ఎవరైనా ఉండొచ్చు. మా ఫౌండేషన్ చైర్మన్ సుధారాణి జోషి. మా కాంటాక్ట్ నంబర్ 8019133898.
అమ్మాయిగా ఇంకో ప్లేట్ అన్నం పెట్టియాలా?